హాయ్ అండి, welcome back to FreddyJenni's kitchen. నేను మీ ప్రియాంక. గుడ్డుక్కిరి ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నానండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని అందులోనికి 3 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీటెక్కాక ఇప్పుడు 3 పెద్ద సైజు ఆనియన్స్ని యాడ్ చేసుకోవాలి. అలానే ఒక 2 పచ్చిమిర్చిని కూడా ముక్కలుగా కోసుకొని యాడ్ చేసుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఇవి బాగా ఫ్రై అవనివ్వాలండి. ఇలాగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు కూడా వీటిని మనము ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఈ విధంగా మనము బాగా ఆనియన్స్ ఫ్రై చేసుకున్నట్లయితే ఉక్కిరికి బాగుంటుందండి. ఇలా ఫ్రై అయ్యాక ఆనియన్స్లోనికి ఒక పెద్ద సైజు టమాటాను కూడా యాడ్ చేసుకోవాలి. టమాటా వేసుకున్నాక ఇప్పుడు ఇందులోనికి మనము హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అలానే హాఫ్ టేబుల్ స్పూను పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా బాగా కలుపుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే ఈ ప్రాసెస్ అంతా కూడా చేసుకోవాలి, మాడిపోకుండా ఉండాలండి. ఇలా ఇవన్నీ కూడా కలుపుకోవాలి. ఇలా టమాటా అనేది మెత్తగా గుజ్జులాగా అవ్వాలి. ఇలా టమాటా మెత్తగా అయ్యాకే ఇవి రెండు కూడా బాగా ఫ్రై అయిపోయాక ఇప్పుడు ఇందులోనికి మనము కారం యాడ్ చేసుకోవాలండి. 1 టేబుల్ స్పూన్ వరకు ఇందులోనికి మనము కారము యాడ్ చేసుకోవాలి. కారం వేసుకున్నాక ఇవన్నీ కూడా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనికి మనము ఎగ్స్ యాడ్ చేయాలి. నేను తీసుకున్న ఈ ఉల్లిపాయలకి నేను ఇక్కడ 4 ఎగ్స్ అనేది యాడ్ చేస్తున్నాను. మీరు డైరెక్ట్గానే వేసుకోవచ్చు, లేకపోతే బౌల్లో వేసుకొని ఇలా బీట్ చేసుకునైనా మనము ఎగ్స్ అనేవి వేసుకోవచ్చు. ఇలా వేసుకోవడం వల్ల ఎగ్స్ అనేవి బాగా బీట్ అవుతాయి కాబట్టి ఉక్కురు కూడా మనకి టేస్ట్గా ఉంటుంది. ఇలా వేసి లో ఫ్లేమ్లో పెట్టి 1 మినిట్ వరకు కలపకుండా అప్పుడు మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని అలా కలుపుకుంటూ ఉండాలండి. అడుగంటకుండా మాడకుండా ఇలాగా మనము కలుపుకున్నట్లయితే ఉక్కిరి రెడీ అయిపోతుందండి. ఇది పచ్చిదనం పోయే వరకు మనము మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ 3 to 4 minutes వరకు ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇది అడుగంటకుండా మనము అలా కలుపుకుంటూ ఉండాలండి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు దీన్ని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని ఇంకొక 2 మినిట్స్ వరకు దీన్ని ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇలాగా ఈ గుడ్డుక్కుర అనేది మనం తీసుకున్న 3 పెద్ద సైజు ఆనియన్స్ అలానే ఒక పెద్ద సైజు టమాటీకి 4 ఎగ్స్ అనేవి పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఎక్కువ తక్కువ కాకుండా కరెక్ట్గా ఉంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా ఇదంతా కూడా అయిపోయాక మరీ ఎర్రగా వేపుకోకూడదండి. ఎగ్స్ వేసాక 5 to 6 minutes వరకు వీటిని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ గోల్డెన్ కలర్ వరకు ఫ్రై చేసినట్లయితే ఇవి క్రిస్పీగా అయిపోతాయి, మనకి నుంచుకోవడానికి పర్ఫెక్ట్గా ఉండదు. కాబట్టి ఈ కలర్ వచ్చే వరకు, ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు మనము ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా వస్తే చాలండి. మళ్ళీ డ్రైగా కాకుండా, మరి వాటర్లా కాకుండా ఇలా ఈ కన్సిస్టెన్సీలో మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకి గుడ్డు ఉక్కిరి అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఇది వేడివేడిగా మనము రైస్తో కానీ లేకపోతే చపాతీతో కానీ తీసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలాగ మనము ఇంట్లోనే 10 నిమిషాల్లో ఈ యొక్క గుడ్డు ఉక్కిరి అనేది మనము తయారు చేసుకోవచ్చు. టేస్ట్ అయితే అంత బాగుంటుంది. మరి డ్రైగా కాకుండా ఈ కన్సిస్టెన్సీలో మనము ఈ గుడ్డు ఉక్కిరి అనేది ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మాకు కామెంట్స్లో తెలియజేయండి. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.